బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. అనంతభాయ్ ద్వారా మనం మహాశివరాత్రి యొక్క పరమ సత్యం ఏంటి, అది జ్ఞానులకు ఎంత అవసరము అనేటువంటి వీడియోని ఫస్ట్ పార్ట్ విన్నాము. ఇది దాని కంటిన్యూషన్ సెకండ్ పార్ట్. అనంతభాయి శివత్వమును పొందటానికి అహంకారమును త్యాగం చేయాలి అని చెప్పారు. మీ లోపలికి వెళ్ళి ఆత్మ జ్యోతిని వెలిగించుకొని ఆత్మ పైన ఉన్న ఆవరణలు సమాప్తం చేసుకుంటే మీరు శివత్వంలోకి బ్రహ్మస్మి అహం శివోహం స్టేజ్కి చేరుకుంటారు అని చెప్పారు. అప్పుడు మీరు సత్యానికి దగ్గరగా వెళ్ళగలుగుతారు. మీరు దాన్ని అనుభవం చేసుకుంటారు. సత్యాన్ని తెలుసుకోవటం చాలా అవసరము. సత్యాన్ని ఒప్పుకోవాలి కూడా. సత్యస్వరూపాన్ని తయారు చేసుకోవాలి. ఎక్కువగా ఎక్కువగా సత్యస్వరూపము మనకు జీవితంలో ధారణ చేస్తే జీవిత గమ్యం మీరు చేరగలుగుతారు. స్వయం మీ లోపల పాతవన్నీ కూడా నష్టమైపోతాయి. మీ లోపల శివుడు అప్పుడు ప్రకటితమవుతాడు. ఇది అన్నిటికంటే చాలా గొప్పది. మీ లోపల పాతవన్నీ కూడా సమాప్తం చేసుకోండి. శివుడు ప్రకటితమవటం, సత్యంగా అవ్వటం, సత్య స్వరూపంగా కావటం, సత్యం యొక్క సాక్షాత్కారము పొందటము. సత్య సాక్షాత్కారము అయితే ఆత్మస్వరూపం మీకు ప్రకటితమవుతుంది. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించినప్పుడు, ఆత్మను గుర్తించినప్పుడు ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అనేది అవుతుంది. మీ లోపల శివుడు ప్రకటితమైనప్పుడు అనంతకోటి సూర్యుడి యొక్క శక్తి మీ లోపల ధారణ అవుతుంది. ఇది అనుభవం ఎందుకు కావటం లేదు అని అంటే చెప్పాం కదా, కర్మ బంధనాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆత్మగా అభ్యాసం చేసి అహం నుండి మీరు ముక్తి పొందితే మీరు ఆత్మ యొక్క అభ్యాసం చేయగలుగుతారు. దేహాభిమానం నుండి ముక్తి పొందటమే శివతత్వాన్ని పొందినట్లు. ఇదే శివరాత్రిని గురించి తెలుసుకోవటము, జరుపుకోవటము అవుతుంది. మనము శరీరం కాదు ఆత్మలము అని హద్దుని వదిలేసి ఎప్పుడైతే మరి బేహద్దులోకి వెళతారో దీని యొక్క పేరు రూపము అంతా మారిపోతుంది. శుద్ధ చైతన్యమైన శివత్వం, శివుడి గురించి నేను తెలుసుకోగలుగుతాను అని అనుకోవాలి. ఈగో నుండి ముక్తి పొందాలి. జీవుడి నుండి మీరు శివుళ్ళాగా కావాలి అంటే పరమాత్మను పూర్తిగా అర్థం చేసుకోవాలి. శివుళ్ళో లీనమవ్వటమే సత్యమైనటువంటి పూజ. శివుణ్ణి వెతకటం అంటే బయట కాదు, మీ లోపలే వెతకాలి అని కూడా చెప్పారు. ధ్యానము చేసేటప్పుడు కూడా ఓం నమ శివాయ శివోహం అని జపం చేస్తూ ఉంటారు. భక్తి మార్గంలో మీరు జ్ఞాన మార్గంలో ఉన్నారు. ప్రతిరోజు మీరు యోగం యొక్క అభ్యాసం ఆత్మస్వరూపంలో ఉండి చేయాలి. లైవ్ మెడిటేషన్ ప్రోగ్రాంలో ప్రతిరోజు ఆ సాక్షి బేన్ నేర్పించడం జరుగుతూ ఉంది. ఎలా మనం పరం ప్రకాశంను, పరమతత్వాన్ని, దివ్య స్వరూపాన్ని ఎలా జ్ఞాపకం చేయాలి, మీ లోపల అనంత కోటి సూర్యుల యొక్క శక్తిని ఎలా జాగృతం చేసుకోవాలి అనేది మీరు నేర్చుకోవటం జరుగుతుంది, ధ్యానం చేయటం జరుగుతుంది. సాక్షి భావం యొక్క అభ్యాసం కూడా పెంచుకోవాలి. జీవితంలో ప్రతి ఒక్క అనుభవము శివుడి యొక్క దృష్టికోణంతో కూడా అర్థం చేసుకోవాలి. మనము చిన్న పిల్లల్ని చూసినప్పుడు కోపం వస్తుంది, వాళ్ళు చేసే పనులు. కానీ సిచ్యువేషన్ని అర్థం చేసుకున్నప్పుడు కోపం అనేది రాదు. ఆ ప్రదేశంలో శివుణ్ణి చూడండి. ప్రతి ఒక్కరూ ఆత్మస్వరూపము, అందరూ శివుళ్ళే అనుకున్నప్పుడు వాళ్ళ క్యారెక్టరు ఏంటో మీకు అర్థమవుతుంది. మీరు ఆ దృష్టితోటి ప్రపంచాన్ని చూడగలుగుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలు కోపము రావటము అంటే కూడా ఇది కూడా వాసనయే, విషయ వికారాల్లో ఒకటి. దీన్ని త్యాగం చెయ్యాలి. ఇది చాలా ఇంపార్టెంట్. సాక్షి భావాన్ని సొంతం చేసుకోవాలి. రెండో ది త్రినేత్రం జాగృతం చేసుకోవటము అంటే మీ ఆంతరిక వివేకాన్ని వికసింప చేసుకోవటము. మా కూడా ఈరోజు చెప్పారు, త్రినేత్రాన్ని, జ్ఞాననేత్రాన్ని కేవలం ఒక్క బాపు తప్ప ఇంకెవరు ఇవ్వలేరు. మన వివేకం ఏం చెప్తుంది అంటే యమ నియమాలు గురించి పతాంజలి ఏదైతే అష్టసూత్రాల్లో చెప్పారో అది యమ నియమం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానము, సమాధి. అయితే ఫస్ట్ యమ నియమము ఇవి నేర్చుకున్నట్లయితే త్రినేత్రం జాగృతమవుతుంది. జ్ఞానం లభిస్తే ఆంతరిక ఆత్మ జాగృతమవుతుంది. ప్రతి కర్మ చేయటానికి ముందు అంతరాత్మ ఏం చేయమంటుంది, ఏం చెయ్యొద్దంటుంది, మీ అంతరాత్మ చెప్పేటువంటి ధ్వని మీకు ఏమి వినపడుతుందో తెలుసుకొని వివేకాన్ని జాగృతం చేసుకోవాలి. త్రినేత్రం ద్వారా మీ పాత ఆలోచనలు, అహంకారాన్ని నశింప చేసుకోవాలి. అప్పుడు ఆత్మ సాక్షాత్కారము అవుతుంది. మీరు పురుషార్థంలో ముందుకు వెళ్ళగలుగుతారు. అంతిమంలో అహం నుండి ముక్తి పొంది శివత్వంలో విలీనమైపోతారు. ఇదే అంతిమ లక్ష్యము. ప్రతి జీవుడి యొక్క అంతిమ లక్ష్యం శివుడుగా కావటం, శివుడు సమానంగా అవ్వటం, శివుడైపోవటం. దీని గురించి అహంకారం నుండి ముక్తి పొందాలి, శివత్వంలో విలీనం అవ్వాలి. ఈ యొక్క సంకల్పంతో నేను మోక్షం పొందాలి, మోక్షం కావాలి అనుకున్నప్పుడు శివుడు సమానంగా కావాలి. నేను శివుణ్ణి, మహాశివుణ్ణి, పరం మహాశివుణ్ణి, నేను పరం పరం ఆత్మను అని ఎప్పటి వరకైతే మీరు గుర్తించరు, నేను చైతన్యమైన ఆత్మను, దివ్య ఆత్మను అని తెలుసుకున్నప్పుడు మీ లోపల మీ అంతరాత్మ యొక్క ధ్వని అయితే మీరు జాగృతమవుతారు. లేకపోతే జాగృతి కారు. ఎంతవరకైతే జీవితంలో పరివర్తన నెమ్మది నెమ్మదిగా రాదో అంతవరకు కూడా జాగృతి అయినట్టు కూడా కాదు. పరివర్తన చాలా ఫాస్ట్గా జరగాలి అంటే మీరు శివత్వాన్ని చేరుకోవాలి. మానవత్వం, దివ్యత్వం, పరమాత్మతత్వం, అదే శివత్వం. అందుకని శివుడి యొక్క పూజ లేక మహాశివరాత్రి గురించి స్వయంగా శివుడు రూపాన్ని అనుభవం చేసుకోవటం. ఈ ప్రశ్నకు జవాబు తప్పకుండా మీకు ఈ వీడియోలో లభిస్తుంది. ఏదన్నా క్వశ్చన్ వస్తే కామెంట్ బాక్స్లో కూడా రాయండి అంటున్నారు అనంతబాయి. సత్యాన్ని తెలుసుకోండి. సత్యము అంటే అనంతం, అంటే నేను శివుణ్ణి. ఈ యొక్క అనుభూతి పొందినప్పుడు మహాశివుడి యొక్క అసలు సారము మహాశివరాత్రి అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ప్రతి సంవత్సరానికి ఒకసారి మరి మహాశివరాత్రి జరుపుకుంటారు. అయిపోతుందా? మరి మీరు శివుడిగా ఎప్పుడయ్యారు? నెల నెల శివరాత్రి జరుపుకుంటారు, జన్మకో శివరాత్రి అంటారు. అంటే ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఆత్మిక జన్మ తీసుకుంటారో, అలౌకిక జన్మ తీసుకుంటారో, మీరు శివుడు, నేను మహాశివుణ్ణి, పరం మహాశివుణ్ణి అని భావిస్తూ ఉంటారో అప్పుడే మీ జన్మకు శివరాత్రి అన్నట్లు. శివుడు అంటే ఏంటి? సత్యం శివం సుందరం అంటారు కదా. సత్యం అంటే అవినాశి, శివుడు అవినాశి, అనంతమైన వాడు. నేను శివుణ్ణి అనే మాటని ఎప్పుడు మర్చిపోవద్దు. ఇదే మీ యొక్క మూల స్వరూపంగా ఏ ఆత్మ అయితే గుర్తిస్తుందో అనంత కోటి బ్రహ్మాండాల యొక్క జ్ఞానమును అర్థం చేసుకుంటారు. మీరు శివుడా, మహాశివుడా, పరం మహాశివుడా అని పూర్తిగా బాపూజీ యొక్క కళల గురించి, యొక్క తత్వం గురించి పవర్ గురించి కూడా వీడియోలో చెప్పారు. చాలా చక్కటి వీడియోలు ఉన్నాయి. మా ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు ఏ టాపిక్ కావాలంటే ఆ టాపిక్ ద్వారా మీరు జ్ఞానాన్ని పొందండి. అందుకని సెవెన్ సీక్రెట్ ఆఫ్ శివ, శివుడి యొక్క మహత్యము, శివుళ్ళ గురించి అద్భుత రహస్యము Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో వీడియో ఉన్నది, మీరు చూడండి, సత్యాన్ని తెలుసుకోండి. బ్రహ్మాండం యొక్క సమయము, మహాబ్రహ్మాండం యొక్క సమయము కూడా చెప్పడం జరిగింది. పరం మహాబ్రహ్మాండం యొక్క సమయము, శివుడు ఈ బ్రహ్మాండానికి మాలిక్, మహాశివుడు గెలాక్సీకి మాలిక్, అనంతకోటి బ్రహ్మాండాలకు ఆయన మాలిక్. అందుకని మీరు ఈ యొక్క ఈ జన్మలో బ్రహ్మాండము ఎంతవరకు ఉన్నదో గ్రహించండి. మహాబ్రహ్మాండం, గెలాక్సీ, యూనివర్స్ అంతా చక్కటి వీడియోలు Bapuji creation of universe, creation of multiverse, creation of galaxy అనేది కూడా బాపూజీ చెప్పారు. మహాకాల ప్రళయము ఎలా జరుగుతుంది, ఈ మహాకాల ప్రళయం నుండి ఎలా రక్షించుకోవాలి అనేది కూడా వీడియోలు మనము తెలుగులో కొన్ని పార్ట్స్ వైజ్గా చెప్పుకున్నాము. మీకు ఈ లింకు ద్వారా కూడా వెళ్ళండి. కాబట్టి రాబోయేటువంటి సమయం గురించి, ఈ భూమి మీద ఏమేం జరుగుతుంది, భూమి మీద ఏమవుతుంది అనేది కూడా బాపూజీ చెప్పారు. ఎలా జీవన్ముక్తి పొందుతారు, ఎలా మృత్యువు నుండి బయటపడగలుగుతారు అంటే మృత్యు జర వ్యాధి నుండి ముక్తి పొందాలి అనుకుంటే ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయండి, బ్రహ్మ జ్ఞానం వైపు అడుగులు వేయండి, శివత్వాన్ని పొందండి. అన్నీ కూడా ఈరోజు తెలుసుకోండి అంటున్నారు అనంతబాయి. కాబట్టి మీరు ఏదైతే మరి తెలుసుకోవాలనుకుంటూ ఉన్నారో మరి లైవ్లో వీడియోలు కూడా అనంతబాయివి, మా దివ్య సందేశాలు, జ్యోతి ప్రకాష్ బాయ్ యొక్క అద్భుతమైనటువంటి రహస్యాలు, అన్స్పోకెన్ ట్రూత్ బాపూజీ యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మంచి వీడియోలు కూడా ఉన్నాయి, హిందీ తెలుగు అద్భుతమైనటువంటి రహస్యము. ఈరోజు జాగరణ చేయటము అంటే జాగృతమై ఆత్మ జాగరణ అయిపోయింది ఉండటము. బాపూజీ ఛానల్లోకి అద్భుత జ్ఞానం వింటే మీకు హెల్ప్ లభిస్తుంది, జ్ఞానంలో ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి మీరు ఈ ప్రపంచంలోకి, బేహద్దు ప్రపంచంలోకి వెళ్ళే సమయం ఆసన్నమైంది. కాబట్టి మేము ఈ ఛానల్ ద్వారా బాపూజీ దివ్య జ్ఞానమును అందిస్తూ ఉన్నాం. ఈరోజు మహాశివరాత్రి, మహాశివుణ్ణి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. శివుడు కాదు, మహాశివుడు కాదు, బేహద్దు పరం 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 మహాశివుడి యొక్క రహస్యం బాపూజీ ఈ ఛానల్లో చెప్పారు. కేవలం అర్థం చేసుకోవటమే కాదు, ధారణ కూడా చేయండి అని అంటూ ఉన్నారు. ఈ ఛానల్ ద్వారా 10,000 వీడియోలు, తమిళం, హిందీ, కన్నడ వీడియోలు ఉన్నాయి సౌత్ సంబంధించిన బాపూజీ తెలుగు ఛానల్లో. కాబట్టి శివత్వాన్ని పొందాలి అనేటువంటి లెక్కతోటి విశ్వంలో పరంశాంతి వ్యాపింప చేయాలి. విశ్వంలో పరంశాంతి, బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి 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 మంత్రాన్ని జపం చేయండి, స్మృతిలో ఉంచుకోండి, కంటిన్యూస్గా మనసుని నడిపించండి, పరంశాంతి అనుభూతిని పొందండి. మీ మనసు, బుద్ధి, సంస్కారం పరివర్తన అవుతుంది, అంతఃకరణ శుద్ధి అవుతుంది. మీ ఆత్మ స్వయం లైవ్లో కూడా అర్థం చేసుకోగలరు. స్వపరివర్తన జ్ఞానము, స్వపరివర్తనతో విశ్వ పరివర్తన అనేది తప్పకుండా అర్థం చేసుకోండి. కాబట్టి సహయోగంతో, సర్వుల సహయోగంతో విశ్వ కళ్యాణం చేయండి, పరం శాంతి వ్యాపింప చేయండి. చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క వీడియో మీకు నచ్చినందుకు, మీరు అంతిమం వరకు చూసినందుకు నమస్తే, ధన్యవాదాలు. పరం మహా శాంతి.